అక్టోబర్ ఒకటి నుంచి అంటే ఈ రోజు నుంచి దేశవ్యాప్తంగా ప్రజల జీవితాలను మరింత ఆనందదాయకంగా, మరింత బాగుగా పరిచేందుకు కొత్త ఉచిత సేవలు ప్రారంభిస్తున్నారు కేంద్ర ప్రభుత్వం. ఈ పథకాలు ఆరోగ్యం, విద్య, రైల్వేలు, పెన్షను, గ్యాస్ ఇట్లాంటి వాటికి ఉపయోగపడేటటువంటి విధంగా ఉంటుంది. మరి ఇది ఈ రోజు నుంచి ప్రధానంగా అమలయ్యేటటువంటి పది ఉచిత సేవలు ఏమిటి అని అంటే అవి, ఒకటి, పిల్లలు మరియు యువకులకు ఉచిత ఆధారు అంటే బయోమెట్రిక్ అప్డేటు లింక్ చేస్తారు. దాన్ని బట్టి ఉపాధి కానీ విద్య కానీ దానిలో సులభతరం చేసేటటువంటి విధంగా ఉంటుంది. మరి రైల్వే టికెట్ బుకింగ్ కోసం ఆధార్ ధృవీకరణ, ఇందులో మోసాలు అనేటటువంటి జరగకుండా ఉంటుంది. ఇంకా మూడవది పెన్షను, గ్యాస్ సిలిండర్ ధర మార్పులు. ఇంకా నాలుగు పెన్షన్ నిబంధనలో మార్పులు. ఐదు ప్రభుత్వ ఆరోగ్య పథకాల కింద ఉచిత టీకా, వైద్యం ఇట్లాంటివి, క్యాన్సర్ నివారణ ఇట్లాంటివన్నీ కూడా ఇందులోకి వస్తాయి. ఆరు రైల్వే ఉద్యోగులకు చికిత్స సౌలభ్యము అనేటటువంటిది. మరి జిఎస్టి బిల్లుతో సులభతరం చేసేటటువంటిది ఏడవది. ఇంకా బ్యాంకింగ్ రంగంలో కూడా సులభతరంగా ఆన్లైన్ బ్యాంకింగ్స్ జరిపేటటువంటి విధంగా. ఇంకా ఎనిమిది విద్యార్థులు మరియు యువత కోసం కొత్త నైపుణ్య పథకాలు, వారికి ఇంకా వాళ్ళు ఉపాధి కలిగించుకోవడానికి బాగుపడేదానికి. ఇంకా పది గ్రామీణ మరియు గిరిజన ప్రాంతాలకు ప్రత్యేక ప్రయోజనాలు కలిగేటటువంటి విధంగా ఉంటుంది. అయితే ఈ ఉచిత పది ప్రయోజనాలు పథకాలు వలన ఏమిటి అని అంటే ప్రయోజనాలు ఏమిటంటే, ఆధార్ అప్డేట్ వల్ల అప్డేట్ వలన చిన్నపిల్లల గుర్తింపు పత్రాలను తాజాగా ఉంచుతారు, ఎప్పుడు ఉంటాయి అవి. ఇది భవిష్యత్తు విద్య, బ్యాంకింగ్ మరియు ప్రభుత్వ సేవల కోసం చాలా అవసరం అయి ఉంటుంది. మరి రైల్వే టికెట్ బుకింగ్కు ఆధార్ను లింక్ చేయడం వలన టికెట్ బుకింగ్ ప్రక్రియ పారదర్శకంగా, సులభతరంగా మారుతుంది, మోసాలు ఉండవు. మరియు రైల్వేలో టికెట్ మోసాలు తగ్గుతాయి. ఎల్పిజి గ్యాస్ ధరలను సవరించడం వలన దేశీయ గ్యాస్ అందుబాటులో ఉంటుంది. ప్రత్యేకించి ఆర్థికంగా వెనుకబడినటువంటి కుటుంబాలకు ఇది ఉపశమనం కలిగిస్తుంది. పెన్షన్ నిబంధనలోని సంస్కరణలు పెన్షనర్లకు సకాలంలో పెన్షన్ చెల్లింపులను నిర్ధారిస్తాయి, ఎప్పుడెప్పుడు ఎలా అనేది. మరి టీకా మహిళల ఆరోగ్యానికి, ఈ గర్భాశయ క్యాన్సర్ను నివారించడానికి ఆ టీకా మెరుగుపరుస్తుంది ఆరోగ్యాన్ని మరియు క్యాన్సర్ మరణాలను తగ్గిస్తుంది. రైల్వే ఉద్యోగుల చికిత్సలో మెరుగుదలలు లక్షలాది మంది ఉద్యోగులకు సరసమైనటువంటి మంచి వైద్యం అందుబాటులోకి తెస్తారు. జిఎస్టి బిల్లు సులభతరం చేసేటటువంటి విధంగా చిన్న వ్యాపారులకు కూడా సులభమైనటువంటి బిల్లు నిర్వహణ చేస్తుంది. మరి బ్యాంకింగ్లో సంస్కరణలు ఆన్లైన్లో సౌలభ్యం చేస్తారు మరియు భద్రతను అందిస్తాయి. యువత నైపుణ్యాలకు అభివృద్ధి వారి ఉపాధి సామర్థ్యాన్ని పెంచుతుంది. ఇది స్వావలంబన దిశగా దారితీస్తుంది, అంటే అభివృద్ధి దిశగా దారితీస్తుంది. గ్రామీణ మరియు గిరిజన ప్రాంతాలకు ఉద్దేశించి పథకాలు అక్కడి ప్రజలు ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తాయి ఇవి. మరి ఇంకా ఈ పది ఉచిత పథకాలు దిశగా ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఇవి చాలా ప్రధానమైనటువంటి ఈ పథకాలు చాలా వరకు పేదలకు, గ్రామీణ ప్రాంతాలు, యువతకు, మహిళలకు కోసం ప్రవేశపెట్టబడినటువంటివి. కొత్త నిబంధనలతో ప్రభుత్వం సేవలు ప్రయోజనాలు పరిధి ఇంకా విస్తరిస్తుంది. ప్రతి పౌరుడికి ప్రవేశం కల్పించబడుతుంది. ఈ ఇట్లాంటి ప్రయోజనాలు ఈ పది పథకాలలో చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అందరికీ కూడా ఇది ఆమోదయోగ్యమై ఉన్నది. అందరికీ కూడా ఒకంత ఆనందాన్ని కల్పించేటటువంటి విషయం అని చెప్పుకోవాలి. నమస్తే.